హాయ్ అండి,
Welcome to my channel. ఈరోజు నేను మా పాప birthdayకి లేయర్స్ frock అయితే కుట్టానండి. చాలా ఈజీ మెథడ్లో స్టిచ్చింగ్ చేశాను. ఓన్లీ కింది పార్ట్ అనేది 3 మీటర్స్ తోటే నేను స్టిచ్చింగ్ అనేది చేశాను. చాలా ఈజీగా కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా అర్థమయ్యే విధంగా ఈరోజు వీడియోలో అయితే నేనైతే చాలా వివరంగా చెప్తానండి, 3 లేయర్స్ ఏ విధంగా కుట్టుకోవాలనేది. చూడండి, ఇక్కడ నేనైతే 3 మీటర్స్ మాత్రమే తీసుకున్నాను శారీలో నుండి. మిగిలిన బాడీ కోసం అయితే వాడుకున్నానండి.
నేను
చూడండి, ఇక్కడ ఈ విధంగా నేనైతే పిన్నులు అయితే పెట్టుకున్నాను. 3 మీటర్స్ క్లాత్ని 4 ఫోల్డింగ్స్ వేసుకొని కింది వైపు అయితే మంచిగా ఎక్కడ కూడా మనకు జరగకుండా నీట్గా పిన్నులు అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు మనం కటింగ్ ఏ విధంగా చేసుకోవాలో చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే మనకు ఎంత లెంత్ కావాలనేది చూసుకోవాలండి. నాకైతే 34 లెంత్ అనేది కావాలి మా పాప కోసము. ఖర్చులతో కలిపి మనకు అండి 37ని మనం 3 భాగాలుగా చేసుకోవాలి.
37.
37ని 3 భాగాలుగా చేసుకుంటే మనకు దాదాపు 11.3 అట్లా వస్తుందండి. అట్లా మనం 3 లేయర్స్ అయితే కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా 11.3 అంటే 11.5కైనా మనం కట్ చేసుకోవచ్చండి. కొద్దిగా ఎక్కువ తక్కువైనా పర్వాలేదు. ఇక నేను 11.5కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. చూడండి, మనకు 3 లేయర్స్ అనేవి కరెక్ట్గా సమానంగా వచ్చేటట్టుగా నీట్గా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలండి. మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. 34 అండి. కింది పార్ట్ అనేది నాకు 34 కావాలి. 34కి 3 ఇంచెస్ ఎక్స్ట్రా కలుపుకోవాలి, ఎందుకంటే మనకు ప్రతి లేయర్కి 1 ఇంచ్ అనేది ఖర్చు కావాలి కదా. అందుకే 34 + 3 అంటే 37. 37ని మనం 3 ఈక్వల్గా ఈ విధంగా లైన్స్ అయితే డ్రా చేసుకున్నాను. చూసారా, కరెక్ట్గా మనకు క్లాత్ అనేది ఎక్కడ జారిపోకుండా నీట్గా పిన్నులు పెట్టుకొని ఈ విధంగా కటింగ్ అయితే చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా నీట్గా కట్ చేసుకున్నాను.
అయితే
ఇప్పుడు మనకి ఫస్ట్ లేయర్ తక్కువ క్లాత్, మిడిల్లో దానికంటే కొద్దిగా ఎక్కువగా, మళ్ళీ కింది దానికి మధ్యలో దానికంటే ఇంకా కొద్దిగా ఎక్కువ క్లాత్ కావాలి కదా. అయితే దాన్ని ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో చెప్తాను చూడండి. ఫస్ట్ మనకు ఇవి 3 పీసులు 3 3 మీటర్లు ఉన్నాయి కదా. మనకు కావాల్సింది ఏంటిది, ఫస్ట్ దాంట్లో మాత్రం మనకు 2 మీటర్స్ సరిపోతుందండి. ఇందులో 3 ఉంది కదా, 1 మీటర్ కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఫస్ట్ లేయర్ మనకు 2 మీటర్స్ మాత్రమే సరిపోతుందండి. అది ఎవరికైనా చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా 2 మీటర్స్ సరిపోతుంది. అందుకే ఈ 3 మీటర్స్లో నుంచి 1 మీటర్ అయితే కట్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా టేప్తో అయితే 2 మీటర్స్ కొలుచుకొని 1 మీటర్ మనం కట్ చేసుకుంటే సరిపోతుందండి. మనకు మిడిల్లో 3 మీటర్స్ ఉంటుంది కదా, అది అట్లే ఉంచేసుకోవాలి. కింద మాత్రమే ఈ 1 మీటర్ మనం కట్ చేసాం కదా, ఈ కట్ చేసిన 1 మీటర్ని కింది పార్ట్కి మనం జాయింట్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా మనకు కటింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా చూసుకుంటే నాకు 2 మీటర్స్ అనేది ఇక్కడ వరకు వచ్చిందండి. మిగిలిన క్లాత్ నేను కట్ చేసి కింది దానికైతే నేను కింది పార్ట్కి అయితే జాయింట్ చేస్తాను. మిడిల్లో దానికైతే నేను ఏం జాయింట్ చేయనండి. మిడిల్లోది 3 మీటర్స్ అలాగే ఉంటుంది.
కింది పార్ట్ మాత్రం మనకు 4 మీటర్స్, అంటే మనకు పైన 2 మీటర్స్, మిడిల్లో 3 మీటర్స్, కిందిది 4 మీటర్స్ అండి, సరిపోతుంది మనకి. బాగా ఎక్కువగా ప్రిల్స్ ఏం అవసరం లేదండి. నేను స్టిచ్చింగ్ ఏ విధంగా చేశానో ఎలా వచ్చిందో ఒకరు మీరు చూసారు కదా ఫస్ట్ వీడియోలో, చాలా నీట్గా వస్తుందండి. చూడండి, ఈ కింది పార్ట్కి 1 మీటర్ అనేది జాయింట్ చేస్తాను, మిడిల్లో అలాగే 3 మీటర్స్ ఉంటుంది, పైంది మాత్రము 2 మీటర్స్, 2 3 4 అండి, ఇంతే సరిపోతుంది మనకు. ఎక్కువగా బాగా ప్రిల్స్ అనేవి బాగా దగ్గర దగ్గర పెట్టకుండా సరిపోతుంది. ఇప్పుడు లైనింగ్ అనేది నేను అంబ్రెల్లా కటింగ్ చేస్తున్నాను. నేను 80 సెంటీమీటర్లు అయితే నేను బాడీ పార్ట్కి అయితే తీసానండి. 80 సెంటీమీటర్లు పోగా నాకు మిగిలిన క్లాత్ అండి. అంటే నేను లైనింగ్ వచ్చేసి 3 మీటర్స్ తీసుకున్నాను. 3 మీటర్స్లో 80 సెంటీమీటర్లు పోగా మిగిలిన క్లాత్ అనేది నేను ఇప్పుడు బాటమ్ పార్ట్కి అయితే వాడుతున్నాను. చూడండి, మన బాడీ పార్ట్ అయితే నేను ఆల్రెడీ స్టిచ్చింగ్ చేశాను. ఈ విధంగా సమోసా షేప్ వేసుకున్న తర్వాత బాడీ పార్ట్ని ఈ విధంగా వేసుకుంటే మనకు కటింగ్ అనేది ఈజీగా అయిపోతుందండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా అంబ్రెల్లా కటింగ్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ కింద కొద్దిగా అతుకు పడుతుందండి. ఈ విధంగా మనం 32 లెంత్కి అయితే నేను మార్కింగ్ చేశానండి. ఎందుకంటే మనకు 34 లెంత్ కదా, ఒక 2 ఇంచెస్ అనేది తక్కువగా తీసుకోవాలి. ఈ విధంగా నేనైతే మార్కింగ్ చేసుకొని అంబ్రెల్లా కటింగ్ అయితే చేసుకున్నానండి. చూడండి, ఇప్పుడు లేయర్స్ ఏ విధంగా కుట్టుకోవాలో చూపిస్తాను. చూడండి, ఫస్ట్ అయితే పైన 2 మీటర్స్ తీసుకున్నాం కదా, ఆ 2 మీటర్స్ని ఏ విధంగా పెట్టుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక 1.5 ఇంచ్ వరకు అయితే మనము క్లాత్ను వదులుకొని చిన్న చిన్నగా ప్రిల్స్ అనేవి వేసుకోవాలండి. ఈ ప్రిల్స్ కూడా మనము 2-3 రకాలుగా వేసుకోవచ్చండి, చూపిస్తాను ఎలా అనేది. ఫస్ట్ మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే చిన్న చిన్నగా ఇట్లా పిన్ను పెట్టుకొని అయినా చిన్న చిన్నగా వచ్చేటట్టుగా వేసుకోవచ్చండి. లేదంటే డైరెక్ట్ చేత్తో కూడా ఈ విధంగా వేసుకోవచ్చు. మనకు బాగా జారిపోయే క్లాత్ అయితే మనకు పెట్టడానికి చాలా ఇబ్బందిగా ఉంటుందండి. అట్లాంటప్పుడు మనము పిన్ అనేది సెట్ చేసుకొని స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. లేదంటే చూడండి, ఈ విధంగా స్క్రూ డ్రైవర్తో ఈ విధంగా కూడా మనము చిన్న చిన్నగా ప్రిల్స్ అనేవి పెట్టుకోవచ్చు. సేఫ్టీ పిన్తో కానీ, లేదంటే ఇలా స్క్రూ డ్రైవర్తో కానీ, లేదంటే మనము చేత్తో కూడా ఈజీగా పెట్టుకోవచ్చండి. అదేలాగా కూడా చూపిస్తాను. ఇలా చిన్న చిన్నగా పెట్టుకుంటేనే సరిపోతుందండి. మనకు పెద్ద పెద్దగా ప్రిల్స్ అనేవి వేసుకోకూడదు. మనం నార్మల్గా ఫ్రాక్ ఎలా కుట్టుకుంటామో ఆ విధంగా అయితే పెద్ద పెద్ద ప్రిల్స్ అయితే వేసుకోకూడదండి. ఈ లేయర్ ఫ్రాక్కి ఈ విధంగానే చిన్న చిన్న ప్రిల్స్ అనేవి వేసుకోవాలి. అప్పుడే మనకు 2 మీటర్ల క్లాత్ అనేది సరిపోతుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఇప్పుడు చేత్తో వేస్తున్నాను చూడండి. క్లాత్ను ఈ విధంగా ఇలా జరుపుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా నేనైతే ఏ విధంగా ఈ వేళ్ళతో ఎలా జరుపుతున్నానో మీరు అదే విధంగా జరుపుకుంటూ వెళ్ళిపోండి. ప్రిల్స్ అనేవి ఆటోమేటిక్గా అవే మనకు క్రియేట్ అవుతాయి. చూడండి, క్లాత్ అనేది ఇట్లా ఇలా అనుకుంటూ వెళ్ళిపోవాలి. మీరు 3 రకాలుగా అయితే ప్రిల్స్ అనేవి పెట్టుకోవచ్చండి. చూడండి, మనం ఎట్లా పెట్టినా కూడా సేమ్ ఇట్లాగే వస్తుందండి. మనం దేంతో పెట్టినా కూడా ఒకే విధంగానే వచ్చింది చూసారా. మీకు ఎట్లా వీలైతే అట్లా పెట్టుకోండి. బాగా జారిపోయే క్లాత్ అసలు పెట్టడానికి వీలుగా లేకపోతే మాత్రము మీరు సేఫ్టీ పిన్ పెట్టుకొని కుట్టు వేసుకోండి, తొందరగా అయిపోతుంది. సేమ్ ఇప్పుడు మనం ఈ 2 మీటర్స్ క్లాత్ అయితే ఇలా కుట్టుకున్నాం కదా, ఒక పూర్తిగా కుట్టుకున్న తర్వాత ఒకవేళ మీకు సైజ్ అనేది ఎక్కువ తక్కువ అయితే ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో అది కూడా చూపిస్తాను చూడండి. మనకు నడుముకు సరిపడా ప్రిల్స్ అయితే పెట్టుకోవాలి కదా ఫస్ట్ లేయర్కి. అయితే నడుముకు సరిపడా ప్రిల్స్ పెట్టుకున్న తర్వాత కొద్దిగా ఎక్కువగా వచ్చినా తక్కువగా వచ్చినా ఏం చేయాలో చెప్తాను చూడండి. ఎక్కువగా వస్తే మాత్రము ఒకసారి విప్పేసి కొంచెం ప్రిల్స్ అనేవి కొద్దిగా పెద్ద పెద్దగా పెట్టుకుంటే సరిపోతుందండి. పెద్దగా అంటే క్లాత్ అనేది కొంచెం లోపలికి ఎక్కువగా పెట్టుకుంటే సరిపోతుందండి. ఒకవేళ మీకు లెంత్ అనేది ఎక్కువగా వస్తే కనుక ఏం చేయాలో చూపిస్తాను. ఇలా చివరి వరకు కుట్టుకున్న తర్వాత మనమైతే ఒకసారి బాడీ పార్ట్కి సరిపడా మనం కుచ్చులు అయితే వేసుకున్నామా లేదా చూసుకోవాలండి. ఫస్టే మనం బాడీ పార్ట్ అనేది కుట్టుకొని పెట్టుకుంటే మనకు ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు చూడండి, నేను బాడీ పార్ట్ అనేది కుట్టుకున్నాను కదా, ఒకసారి ఇలా పెట్టుకొని అయితే చూసుకుంటున్నాను నడుముకు సరిపడా ప్రిల్స్ వచ్చాయా లేదని. కొద్దిగా నాకైతే ఎక్స్ట్రాగా వచ్చింది కదా, ఈ ఎక్స్ట్రా వచ్చిందాన్ని ఏ విధంగా సెట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. మనకు ప్రిల్స్ పెట్టేటప్పుడు అక్కడక్కడ కొద్దిగా గ్యాప్ వచ్చినట్టు కానీ లేదంటే ప్రిల్ అనేది చిన్నగా ఉండడం కానీ అట్లాంటిది ఉంటుంది కదా, అలాంటి దాన్ని ఈ విధంగా చూడండి. మనం ఈ విధంగా గ్యాప్ ఉంది చూసారా ఇక్కడ, ఈ గ్యాప్ని ఈ విధంగా మనం ప్రిల్ అనేది పెట్టేసుకోవాలి, దీంట్లో కవర్ అయిపోతుందండి. అట్లా మనం అక్కడక్కడ ప్రిల్స్ అనేవి పెట్టుకుంటే మనకు కరెక్ట్ నడుముకు సరిపడా సెట్ అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా అక్కడక్కడ మనం చిన్న చిన్నగా ప్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. ఒకవేళ మీకు లెంత్ అనేది చిన్నగా వస్తే కనుక ఒకసారి విప్పేసి మళ్ళీ చిన్న చిన్నగా పెట్టేసుకోండి. చూడండి, ఇప్పుడు ఫస్ట్ లేయర్ అయిపోయింది కదా, సెకండ్ లేయర్ ఎలా కుట్టుకోవాలంటే ఫస్ట్ లేయర్ పైన సెకండ్ లేయర్ ఈ విధంగా పెట్టుకొని అయితే ప్రిల్స్ అనేవి నీట్గా వేసుకోవాలి. సేమ్ మనం ఫస్ట్ ఏ విధంగా ప్రిల్స్ అనేవి పెట్టుకున్నామో అదే విధంగా నీట్గా వేసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇప్పుడు మనకు 2 మీటర్స్ క్లాత్ అనేది పైనకి ఉంది కదా, ఆ 2 మీటర్స్ క్లాత్కు మనము సరిపడా ప్రిల్స్ అనేవి పెట్టుకోవాలండి. మిడిల్ది మనము 3 మీటర్స్ అయితే తీసుకున్నాం కదా, సరిపోతుందండి 3 మీటర్స్ క్లాత్ అనేది. మరి ఎక్కువగా బాగా ప్రిల్స్ దగ్గర దగ్గరగా పెడితే కూడా పిల్లలు ఇబ్బందిగా ఫీల్ అవుతారు కదా, అందుకే నేను లైట్ వెయిట్గా ఈ విధంగా అయితే నేను స్టిచ్ చేస్తున్నానండి. ఈజీగా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఈజీగా వేసుకోవడానికి కూడా బాగుంటుంది, పిల్లలకు హెవీగా లేకుండా బరువుగా లేకుండా ఇలా ఈజీగా ఉంటుందండి.
చూడండి, ఈ విధంగా ప్రిల్స్ అనేవి వేసుకోవాలి నీట్గా. నేనైతే ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఒకటేసారి స్టిచ్చింగ్ అనేది చేస్తున్నానండి, మీకు అర్థమవుతుంది కదా. First layer 2 meters, second layer 3 meters, third layer 4 meters. ఈ 3 లేయర్స్ నేను ఒకటేసారి కుడుతున్నాను. ఫ్రంట్కు వేరే బ్యాక్ వేరే అయితే కుట్టడం లేదండి. ఒకటేసారి ప్రిల్స్ అనేవి నేను మన నడుముకు సరిపడా ప్రిల్స్ అనేవి ఒకటేసారి పెట్టుకుంటున్నాను. ఈ విధంగా చిన్న చిన్నగా ప్రిల్స్ వేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుందండి. మనకు కరెక్ట్ ఆ 2 మీటర్లకు సరిపడా ఈ క్లాత్ అనేది నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఒకవేళ మీకు అడ్జస్ట్ కాకుండా కొద్దిగా తక్కువగా వచ్చిందనుకోండి, మీరు ఏం చేయాలంటే ఒక చిన్నగా ఏదైనా క్లాత్ అతుకు వేసుకొని అయినా వేసుకోవచ్చు. లేదంటే మీరు బ్యాక్ సైడ్ కొద్దిగా ప్రిల్స్ అనేవి కొద్దిగా దూరం దూరంగా పెట్టుకున్నా పర్వాలేదండి. ఫ్రంట్ సైడ్ కొంచెం దగ్గర దగ్గరగా పెట్టేసి బ్యాక్ సైడ్ దూరం దూరంగా పెట్టుకున్నా పర్వాలేదండి. లేదు మాకు ప్రిల్స్ అనేవి దగ్గర దగ్గరగా రావాలి ఫ్రంట్ బ్యాక్ అనుకుంటే మీరు క్లాత్ ఒక అర మీటర్ వరకు కానీ పావు మీటర్ వరకు కానీ మీకు ఎంత సరిపోతుందో అంత క్లాత్ అనేది అతుకు వేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఇప్పుడు త్రీ లేయర్స్లో 2 లేయర్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి కదా. ఇప్పుడు లాస్ట్ థర్డ్ లేయర్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు మనకు 1 మీటర్ క్లాత్ అయితే మనం పైన పార్ట్ నుండి అయితే తీసాం కదా, దాన్ని ఇప్పుడు మనము ఈ కింద 3 మీటర్స్ ఉంది కదా ఒక లేయర్, దీనికైతే మనము అతుకు వేసుకోవాలండి. అతుకు వేస్తే మనకు 4 మీటర్స్ అనేది కింది లేయర్కు రెడీ అయిపోతుంది. మళ్ళీ ఒకసారి చెప్తాను వినండి. పైన 2 మీటర్స్, మధ్యలో 3 మీటర్స్, కింద 4 మీటర్స్. మీరు ఈ విధంగా నీట్గా ఫస్ట్ టైం మనము ఎంత కుట్టుకోవాలనేది అంచనా వేసుకుంటే మనకు స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీగా కంప్లీట్ అవుతుందండి. చూడండి, ఈ విధంగా జాయింట్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఇలా జాయింట్ చేయడం వల్ల మనకు 4 మీటర్స్ క్లాత్ అనేది రెడీ అయిపోయింది. ఈ 4 మీటర్స్ క్లాత్ని మనము రెండో లేయర్ 3 మీటర్లు అయితే ఉంది కదా, ఆ 3 మీటర్ల క్లాత్కి కుచ్చులు అనేవి అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత మనం రెండో లేయర్కి సరిపడా ప్రిల్స్ అనేవి నీట్గా పెట్టుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా రెండో లేయర్ని కింద పెట్టేసి మూడో లేయర్ని పైన పెట్టేసి ఈ విధంగా ప్రిల్స్ అనేవి నీట్గా పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మీకు ఒకవేళ క్లాత్ అనేది తక్కువ పడితే కనుక ఫ్రంట్ సైడ్ కుచ్చులు అనేవి దగ్గర దగ్గర పెట్టేసి బ్యాక్ సైడ్ కొంచెం దూరం దూరంగా పెట్టుకుంటే సరిపోతుందండి. ఈ వీడియో నచ్చితే మీకు ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కుట్టుకున్న తర్వాత మనము బాటమ్ పార్ట్ బాడీ పార్ట్ ఏ విధంగా జాయింట్ చేసుకోవాలో, లైనింగ్ ఏ విధంగా జాయింట్ చేసుకోవాలో కూడా చూపిస్తానండి.
చూడండి, ఈ విధంగా అయితే నీట్గా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చివరి వరకు పెట్టుకుంటే మనకు బాటమ్ పార్ట్ ఫ్రిల్స్ అనేవి కంప్లీట్ అయిపోతాయండి. ఇప్పుడు లైనింగ్ ఏ విధంగా జాయింట్ చేసుకోవాలో చూపిస్తాను. లైనింగ్ అయితే నేను అంబ్రెల్లా కటింగ్ అయితే చేశాను కదండి. అంబ్రెల్లా కటింగ్ని ఇప్పుడు ఈ ప్రిల్స్ క్లాత్కి అయితే మనము జాయింట్ చేసుకోవాలండి. డైరెక్ట్ నేను ఫ్రంట్ బ్యాక్ ఒకటేసారి జాయింట్ చేస్తున్నాను. ఈ విధంగా అయితే మనము అంబ్రెల్లా కటింగ్ అయితే చేసుకున్నాము కదా. దీన్ని ఇప్పుడు ఓపెన్ చేసి ఒకసారి మీకు చూపిస్తాను చూడండి ఎలా ఉంటుందో. ఒకేసారి మనము ఇప్పుడు మనం బాటమ్ పార్ట్ ప్రిల్స్ పెట్టుకున్నాం కదా, అది ఇది ఒకటేసారి డైరెక్ట్ జాయింట్ చేసుకోవచ్చు అండి. చూడండి ఈ విధంగా ఇప్పుడు ప్రిల్స్ క్లాత్ అనేది నేను కిందికి పెట్టేశాను. ఈ లైనింగ్ క్లాత్ అనేది పైకి పెట్టేసి నీట్గా మనకు ప్రిల్స్ అనేవి ఎక్కడా కూడా మనకు పాడు కాకుండా నీట్గా చూసుకుంటూ లైనింగ్ అయితే జాయింట్ చేసుకోవాలండి. ప్రిల్స్ అనేవి ఎక్కడ కూడా డిస్టర్బ్ కాకుండా నీట్గా కొంచెం జాగ్రత్తగా కుట్టుకోవాలండి. ఇక్కడ లైనింగ్ జాయింట్ చేసేటప్పుడు అంబ్రెల్లా కటింగ్ పెట్టుకుంటేనే బాగుంటుందండి. మళ్ళీ మనము ప్రిల్స్ పెట్టుకుంటే కనుక లైనింగ్ కూడా బాగా ఉబ్బుగా కనిపిస్తుందండి. అలా కాకుండా ఈ విధంగా పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. ఈ విధంగా చివరి వరకు అయితే నీట్గా జాయింట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఒకవేళ మీకు అంబ్రెల్లా కటింగ్ అనేది ఎక్కువగా వచ్చిందనుకోండి, చిన్న చిన్నగా ఎక్కడన్నా మన మధ్యలో అక్కడక్కడ చిన్న చిన్న ఇట్లా చూడండి, ఎక్కడన్నా ఎక్కువ వస్తే ఇక చూడండి ఇట్లా చిన్న ప్రిల్లు పెట్టేసుకుంటే మనకు కరెక్ట్గా సెట్ అయిపోతుంది. లైట్గా, అయ్యో పెద్దగా వచ్చిందని మీరు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదండి. చిన్నగా ప్రిల్లు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బాటమ్ పార్ట్ అయితే మనకు మొత్తం రెడీ అయిపోయిందండి. దీన్ని బాడీ పార్ట్కి ఏ విధంగా జాయింట్ చేసుకోవాలనేది చూపిస్తాను. అయితే ఇప్పుడు ఈ బాటమ్ పార్ట్ని ఫస్ట్ అయితే మనము పూర్తిగా కుట్టు వేసుకోవాలండి. సైడ్ కుట్టు వేసుకుంటే మనకు పూర్తిగా రెడీ అయిపోయినట్టే అండి. చూడండి, సైడ్ కుట్టు వేసేటప్పుడు ఫస్ట్ మనము పైన లైనింగ్ మెయిన్ క్లాత్ పైన కొద్దిగా కుట్టు పడేటట్టుగా కుట్టు వేసుకొని ఈ విధంగా విడివిడిగా తీసుకోవాలండి. మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని విడివిడిగా కుట్టు వేసుకోవాలి. చూడండి, ఫస్ట్ అయితే నేను మెయిన్ క్లాత్ పైన కుట్టు వేస్తున్నాను. ఇలా మెయిన్ క్లాత్ని విడిగా తీసుకొని నీట్గా అయితే కుట్టు వేసుకోవాలి. తర్వాత లైనింగ్ క్లాత్ని కూడా విడిగా కుట్టు వేసుకోవాలి. అప్పుడే మనకు నీట్గా వస్తుందండి. లేదంటే రెండు కలిపి ఒకేసారి కుట్టేసామనుకోండి మనకు నీట్గా రాదండి. ఎప్పుడైనా మనం లాంగ్ ఫ్రాక్లు కుట్టేటప్పుడు లైనింగ్ వేరే మెయిన్ క్లాత్ వేరే జాయింట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మెయిన్ క్లాత్ కుట్టేటప్పుడు జాగ్రత్తగా కుట్టాలండి. ఎందుకంటే మనం పెట్టిన ప్రిల్స్ అనేవి కరెక్ట్గా నీట్గా రెండింటిని చూడండి కరెక్ట్గా చూసుకోవాలండి. రెండు ఒకే దగ్గర వచ్చేటట్టుగా చూసుకోవాలి. మనం కొద్దిగా సాగదీసామనుకోండి మనకు ఫినిషింగ్ అనేది నీట్గా అండి. మనంత కష్టపడి కుట్టినదంతా పాడైపోతుంది ఫినిషింగ్ నీట్గా లేకపోతే. అందుకే చూడండి జాగ్రత్తగా నీట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి. ఎక్కడ కూడా సాగదీయకూడదండి. సాగదీయకుండా కరెక్ట్గా నీట్గా వచ్చేటట్టుగా చూడండి. కింద చూడండి సమానంగా వచ్చింది చూసారా? ఇట్లా సమానంగా రావాలి, ఎక్కువ తక్కువ రాకూడదండి. ఇలా సమానంగా వచ్చేటట్టుగా కుట్టు వేసుకోవాలి, అప్పుడే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది.
ఇప్పుడు ఇంకొక స్టిచ్ కూడా
వేసుకోవాలి. ఇలా చివరి వరకు పూర్తిగా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ క్లాత్ని విడిగా తీసుకొని లైనింగ్ పైన కుట్టు పడేటట్టుగా కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టేటప్పుడు మెయిన్ క్లాత్ అనేది విడిగా ఉంచుకోవాలండి. లైనింగ్ వేరే, మెయిన్ క్లాత్ వేరు వేరుగా ఈ విధంగా అయితే కుట్టు వేసుకుంటేనే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా విడిగా తీసుకోండి. ఇలా విడిగా తీసుకున్న తర్వాత జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. నేను బాటమ్ పార్ట్, బాడీ పార్ట్ రెండు విడివిడిగా పూర్తిగా కుట్టుకున్న తర్వాత రెండింటిని ఒకసారి అయితే జాయింట్ చేస్తున్నానండి. చూడండి, ఇంకొక స్టిచ్ వేసుకుంటే మనకు బాటమ్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. మీరు ఇలా కాకుండా విడివిడిగా ఫ్రంట్ బ్యాక్ రెండు విడివిడిగా కూడా కుట్టుకోవచ్చండి. నాకైతే అలవాటే కాబట్టి నేనైతే ఇలా కుట్టు వేస్తున్నాను. ఇలా కుట్టు వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు స్టిచ్చింగ్ అనేది తొందరగా కంప్లీట్ అయిపోతుందండి. మనకు విసుగు అనేది రాకుండా చాలా తొందరగా కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు బాటమ్ పార్ట్ని బాడీ పార్ట్ని అయితే రెండింటిని జాయింట్ చేస్తున్నానండి. ఇలా జాయింట్ చేసుకుంటే మనకు ఫ్రాక్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా ఎక్కడ కూడా ప్రిల్స్ అనేవి డిస్టర్బ్ కాకుండా నీట్గా చుట్టూ కుట్టు వేసుకుంటే సరిపోతుందండి. ఇలా బాటమ్ పార్ట్ బాడీ పార్ట్ రెండు విడివిడిగా పూర్తిగా కుట్టుకున్న తర్వాత జాయింట్ చేసుకోవచ్చు. లేదంటే మీరు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ విడివిడిగా కుట్టుకొని కూడా అలా కూడా జాయింట్ చేసుకోవచ్చు అండి. చూడండి, ఈ విధంగా డబల్ కుట్టు వేసుకుంటే మనకు స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.